జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని రంగాయిపల్లి గ్రామ శివార్లో గల ఎంఎస్ అగర్వాల్ పరిశ్రమలో 15వ తేదీ నాడు ప్రమాదం జరిగింది. ఫర్నేస్ పేలి ఒక కార్మికుడు చనిపోయిండు. ఓ కార్మికుడు తీవ్ర గాయాల పాలై యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. యాజమాన్యం వైపు నుంచి ఇప్పటి వరకు సరైనటువంటి స్పందన లేదు. సరైనటువంటి ఎక్స్రేషియా బహిరంగ ప్రకటన యాజమాన్యం చేయలేదు. లోపల కుటుంబ సభ్యుల్ని బెదిరించి శవాన్ని ఆ ఉత్తరప్రదేశ్ పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వెంటనే ఎక్స్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు మెదక్ జిల్లా కలెక్టర్ గారికి సిఐటి ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. మెదక్ జిల్లాలో ఇలాంటి పరిశ్రమలో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. గత 4 నెలల క్రితము ఇదే పరిశ్రమలో ఒక కార్మికుడు మృతి చెందిండు. కార్మికుడు మృతి చెందినప్పటికీ ఎంఎస్ అగర్వాల్ యాజమాన్యం ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోలేదు. ఈ ప్రమాదానికి ముఖ్య కారణం యాజమాన్యం యొక్క నిర్లక్ష్యము. పాత పైపులు వాడడం ద్వారా, ఆ పాత పైపుల్ని రిపేర్ చేయకపోవడం ద్వారా పాత పైపులు లీకేజ్ అయ్యి ఫర్నేస్ లో నీళ్లు పడి పెద్ద ఎత్తున పొగలొచ్చి క్రేన్ ఆపరేట్ చేస్తున్నటువంటి ఇద్దరు కార్మికులకు తీవ్ర గాయాలైతే ఒకరు చనిపోయారు. కనీసం ప్రమాదం జరిగేటువంటి ప్రాంతంలో నిబంధనల ప్రకారం అలార్మింగ్ వార్మ్స్ లేవు, బెల్స్ లేవు. అదే రకంగా కనీసం ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు లేవు, అంబులెన్స్ అందుబాటులో లేదు. 1500 మంది పనిచేస్తున్నటువంటి పరిశ్రమలో అంబులెన్స్ లేకపోవడం ద్వారా ఈ కార్మికుడు చనిపోయిండు. ఒకవేళ అంబులెన్స్ ఉన్నట్టయితే ఇన్ టైంలో వైద్యము అందేది. గంటన్నర పాటు కాలినటువంటి కార్మికులు అక్కడే ఉన్న పరిస్థితి ఉన్నది. గతంలో సంగారెడ్డి జిల్లా పరిధిలో సిగాచిలో ప్రమాదం జరిగిన తర్వాత కూడా యాజమాన్యాలు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేవు. మెదక్ జిల్లాలో కూడా కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి సేఫ్టీ మీద కొన్ని చర్యలు తీసుకోవాలన్నారు. తర్వాత ఎలాంటి ఫాలోఅప్ లేకపోవడం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే ఎంఎస్ అగర్వాల్ పరిశ్రమ యాజమాన్యం మీద క్రిమినల్ కేసు నమోదు చేసి పరిశ్రమ ఎండీని అరెస్టు చేసి జైల్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికునికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు కూడా మొత్తం పరిశ్రమలో అంబులెన్స్లు ఏర్పాటు చేసే విధంగా, రక్షణ చర్యలు ఏర్పాటు చేసే విధంగా, ముఖ్యంగా అనేక పరిశ్రమల్లో ఫర్నేస్ ఉన్నాయి. ఈ ఫర్నేస్ల దగ్గర తగిన చర్యలు తీసుకోవాలని ఫ్యాక్టరీ షాప్ ఇన్స్పెక్టర్ కానీ లేబర్ డిపార్ట్మెంట్ కానీ సరైనటువంటి తనిఖీలు చేస్తలేదు. తనిఖీలు చేస్తే యాజమాన్యాలకు భయం ఉంటది. తక్షణమే అన్ని పరిశ్రమల్లో తనిఖీలు నిర్వహించాలని చెప్పి సిఐటియు మరోసారి డిమాండ్ చేస్తున్నది.